Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా beautiful collection and new designs అయితే ఉండబోతున్నాయి అనమాట. విత్ ఆఫర్ ప్రైస్కి అయితే ఉన్నాయన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. అండ్ ఫస్ట్ మీరు చూస్తుంది వచ్చేసి ఇది అమ్మవారు అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు మెసేజ్ చేయండి. ఫుల్ డీటెయిల్స్, లెంత్, ప్రైస్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇందులో 2 సైజెస్ ఉన్నాయన్నమాట. సో బిగ్ సైజ్ ఏ కాస్ట్ పడుతుంది, స్మాల్ సైజ్ ఏ కాస్ట్ పడుతుంది అనేది నేను మీకు చెప్తాను. సో స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కు మీరు మెన్షన్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And new new jewellery collections మేము రెగ్యులర్గా పెడుతూ ఉంటాం అనమాట. సో ఫస్ట్ అయితే హ్యాండ్ మేడ్ జ్యువెలరీ కలెక్షన్తో మనం స్టార్ట్ చేద్దాము. ఇవి బీడ్స్ హారం అనమాట. దీనికి మ్యాచింగ్ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ ఇచ్చాము. అండ్ విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయండి. సో పుష్ బ్యాగ్స్ ఏం కాదు, స్క్రూ బ్యాగ్సే. ఇవి వచ్చేసి కొరల్స్ అండ్ సురక్షి పర్ల్స్లో ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసిందనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు పోల్కి అండ్ కొరల్స్లో వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు సేమ్ డిజైన్ అలానే ఉంటుంది, కాకపోతే ఇది టూ లైన్స్లో మీకు స్టోన్ బీడ్స్ అనమాట. అండ్ స్వరక్సీ అండ్ నక్షి బాల్లో కస్టమైజ్ చేసింది. చూడ్డానికి ఎలా ఉంటుందంటే రియల్ గోల్డ్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ చాలా శారీస్ మీదకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా మనకు 2 కూడా 1300 పడతాయి అనమాట. సో ఇవి వచ్చేసి మీకు 3 లైన్స్ వస్తాయి, 4 mm స్వరక్సీ అండ్ అనెక్స్ బీడ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ అనేవి మీకు ఇలా వచ్చాయి ఎమరాల్డ్స్లో, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైను. ఇది ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ సింగిల్ పీస్ అడగొద్దు. మొత్తం 5 చైన్స్ కాంబో అనమాట. 5 చైన్స్ కలిపి మీకు 1880 రూపీస్ అనమాట. సో స్పిన్నర్స్లో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ చైన్ అండి, విత్ కొరల్స్ సారీ స్వరక్సీ పర్ల్ అండ్ నెక్షి బాల్స్తో వస్తుందన్నమాట. మీకు లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ ఉంటుంది. So only 900 CZ beads and Swarovski పర్ల్లో 2 లైన్స్లో కస్టమైజ్ చేసింది, ప్రీమియం కట్టు తీగ వస్తుందన్నమాట. సో కాంబోలో 1300, 1300కి 3 చైన్స్ వస్తున్నాయి చూడండి. మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, మీకు ఈచ్ వన్ వచ్చేసి 400 కూడా పడదు. సో సారీ 400 అని 500 కూడా పడదు. నెక్స్ట్ వచ్చేసి కొరల్స్లో కొరల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్లో కస్టమైజ్ చేసింది అనమాట. విక్టోరియన్ పాలిష్ వస్తుంది, మంచి ఎమరాల్డ్ స్టోన్ ఫిక్స్ చేసాం. అండ్ మీకు మోజనైట్ స్టోన్స్ కూడా వస్తాయి అన్నమాట. అండ్ రియల్ గోల్డ్లా కనిపించే లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అనమాట. మీకు స్టోన్స్ వచ్చేసి ఇలా మోజనైట్ స్టోన్స్ వస్తాయి, కింద స్టోన్ బీడ్స్ అనేది ఇచ్చాము ఇలా ఎమరాల్డ్స్లో. సో ఇయర్ రింగ్స్ అనేవి ఇలా ఉన్నాయి, మంచి యాంటిక్ పాలిష్ ఉంటుంది అనమాట, ప్రీమియం యాంటిక్ పాలిష్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు రిప్లికాలో పెండెంట్ అనమాట. ఇది జడావు కుందన్స్లో వస్తుంది. రియల్ గోల్డ్ పెండెంటే అనుకుంటారు, అలా ఉంటుంది, డిట్టు అలాగే ఉంటుంది అనమాట. సో బిగ్ సైజ్ పెండెంట్ మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మీకు సిల్వర్ బాల్ వస్తుందండి. బాల్ వచ్చేసి మీకు silver and black bead chain వచ్చేసి మీకు ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. లెంత్ వచ్చేసి మీకు 18 ఇంచెస్ అండి. 18 ఇంచెస్ రెగ్యులర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది డైలీ వేర్కి. నెక్స్ట్ వచ్చేసి మీకు 1050లో కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ సీజెడ్ బీడ్స్ అనమాట. మంచి పర్పుల్ కలర్లో వచ్చాయి, అసలు చాలా బాగున్నాయి. నేను ఇక్కడ వీడియో కూడా మీకు చూపిస్తాను, చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు వేరే కలర్ కాంబినేషన్లో కావాలి, మాకు పర్పుల్ వద్దు అన్నా కూడా మీరు కస్టమైజ్ చేసి ఇస్తాము. సో మీకు డెలివరీ అవ్వడానికి 7 డేస్ పడుతుంది విత్ మేకింగ్తో. చాలా బాగుంటుంది. పైన ఇలా మంచి న్యూ డిజైన్ అండి ఇది. మీకు పైన ఇలా ఇచ్చేసి కింద వచ్చేసి మళ్ళీ డ్రాప్స్ లాగా సీజెడ్ బీడ్స్ ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి మళ్ళీ గుట్టపూసల్లాగా ఇలా ఇచ్చాము. మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. అండ్ బ్యాక్ కూడా చాలా నీట్గా ఇచ్చేసాము చూడండి, గోల్డ్ చైన్కి ఎలా ఉంటుంది. సో రియల్గా ఇది హాల్ మార్క్ ఉన్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది. సో లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ అండి. 18 ఇంచెస్ లెంత్ విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్, మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. అండ్ పెండెంట్కి కూడా మీకు స్వరక్సీ పర్ల్ అనేది ఇచ్చారు. ఇది కొరల్స్లో బ్లాక్ బీడ్ చైన్స్ అనమాట. దీనికి మ్యాచింగ్ హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ కూడా చేసాము. సో లెంత్ 18 ఇంచెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు 30 ఇంచెస్లో మీకు బ్లాక్ బీడ్ చైను, ఇది హారం టైప్ ఉంటుంది, విక్టోరియన్ పెండెంట్ వస్తుందన్నమాట మీకు. ఇది రాఖీ అండి. సో రియల్ బీడ్స్లో కస్టమైజ్ చేసిందనమాట. రాఖీ ఇలా ఉంది మనకు. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ బీడ్స్ అండ్ స్వరక్సీ పర్ల్లోనే మీకు చైన్ అనమాట, పెండెంట్ విత్ చైన్. చాలా బాగుంటుందండి శారీస్ మీదకి, చాలా సింపుల్గా ఉంటుంది. విక్టోరియన్ పాలిష్ వస్తుంది అనమాట పెండెంట్కి. అండ్ చైన్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూసుకోండి, మంచి చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది అనమాట. ఇవి ఎమరాల్డ్స్ అండి. ఎమరాల్డ్స్ అండ్ స్వరక్సీ పర్ల్లో 2 లైన్స్లో కస్టమైజ్ చేసింది అనమాట. చూడండి క్వాలిటీ చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి. ఇది ముత్యాలు, ముత్యాల్లో మీకు హారం టైప్ కస్టమైజ్ చేసింది అనమాట. 3 లైన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి సీజర్ బీడ్స్ ఇచ్చేసాము. సైడ్కి వచ్చేసి 1 నక్షి బాల్ అనేది ఇలా ఇచ్చేసాము. లెంత్ మీకు 26 ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. సో 3 లైన్స్లో మళ్ళీ 99 అనమాట ఇది. సో మీకు రియల్ బీడ్స్ వస్తాయి, CZ beads and real Swarovski pearls వస్తాయి అనమాట. అండ్ నక్షి బాల్ క్వాలిటీ కూడా నెంబర్ 1 అనమాట. సో ఇంకొకటి వచ్చేసి మీకు 2 లైన్స్లో ఇది కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. క్వాలిటీ అయితే మీరు ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన పనే లేదండి. సో బెస్ట్ క్వాలిటీవే పెడతాము అండ్ బెస్ట్ క్వాలిటీని అందిస్తాము అనమాట. సో మా కస్టమర్ దగ్గర ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకూడదు అనేది ఒక్కటి ఆలోచిస్తాం మేము. సో నెక్స్ట్ వచ్చేసి 3 లైన్స్లో ఇది. సో మీకు 3 కలర్స్ 2 కలర్స్లో వస్తుంది అనమాట.
మిడిల్ వచ్చేసి మనం అక్కడక్కడ గోల్డ్ బాల్స్ ఇచ్చేసామన్నమాట. ఇది ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసిందండి. ఏదైతే మనకు గోల్డ్ మిక్స్ వస్తుందో అట్లాంటి కట్టు తీగతో కస్టమైజ్ చేసింది అనమాట. ఇవి వచ్చేసి మీకు స్వరక్సి అలాగే నక్షి బాల్ బ్యాంగిల్స్ అనమాట. సో మీకు కావాలంటే ఇది బిగ్ సైజ్ అండి, మీకు కావాలంటే కిడ్స్కైనా కస్టమైజ్ చేసి ఇస్తాము. అండ్ ఇవి వచ్చేసి స్వరక్సి పర్ల్ హారం అనమాట. ఇంకా ప్రైస్ వచ్చేసి 1650 పడుతుందండి. 1650 పడుతుంది విత్ ఇయర్ రింగ్స్, పోల్కి ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి మీకు beads, onyx beads Victorian pendant ఇలా ఫిక్స్ చేసాము. లెంత్ వచ్చేసి మీకు 18 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇండిపెండెంట్ స్పెషల్ చైన్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు ఆరెంజ్ కలర్ వస్తాయన్నమాట. ఇంకా వచ్చేసి సైడ్కి వచ్చేసి స్వరక్సి పర్ల్ ఇచ్చేసాము. అండ్ మిడిల్కి వచ్చేసి మీకు ఎంబ్రాయిడ్ కార్వింగ్ పెండెంట్ ఇచ్చామన్నమాట. కార్వింగ్ పెండెంట్ లాగా ఇచ్చేసాము. సో ఇవి వచ్చేసి మీకు తైవాన్ కొరల్స్ కస్టమైజ్ చేసిన బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. పెండెంట్ ప్రీమియం నక్షి పాలిష్ ఉంటుంది. అండ్ విత్ కెంపూస్ కూడా మీకు పెండెంట్లో ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్ నక్షి బాల్స్లో చైన్ అనమాట. సో మీకు ఇలా ఉన్నాయి చూడండి, స్టోన్స్ అనేది ఆ నక్షి బాల్లో ఫిక్స్ ఉంటాయి అన్నమాట. సో క్వాలిటీ చాలా బాగుంటుందండి, రియల్ గోల్డ్ లుక్ వస్తుందన్నమాట. సారీస్ మీదకి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సెట్కి 4 బ్యాంగిల్స్ వస్తాయి మీకు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది, డైలీ వేర్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యాన్సీగా కూడా మామూలుగా పార్టీ వేర్స్కి కూడా చాలా బాగుంటాయి, డైలీ వేర్కి కూడా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కొన్ని బ్రైడల్ సెట్స్ అయితే చూసేయండి. ప్రీమియం నక్షీలో ఉంటాయి. ప్రీమియం నక్షి క్వాలిటీ అండి, నార్మల్ నక్షి కాదు. సో రెడ్ బ్లాక్ అయ్యే నక్షి కాదు. సో ప్రీమియం నక్షి అనమాట. ప్రీమియం నక్షి వస్తుంది, చాలా బాగుంటుందండి. మీకు కింద వచ్చేసి ఇలా మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చాము. అండ్ రైస్ పర్ల్స్ని కూడా ఇలా గుట్టపూసల్లాగా ఇచ్చామన్నమాట. అండ్ ఇందులో అన్నీ చూడడానికి సేమ్ అనుకోవద్దు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అనేది డిఫరెంట్ ఉంది. అండ్ డిఫరెంట్ డిజైన్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ కొన్ని నెక్లెస్ పెట్టాను, హారం పెట్టాను, అలా చూసుకోండి మీరు. సో ఇందులో నాకు అష్టలక్ష్మిది కూడా పెట్టాను, చూపిస్తాను ఉండండి. అష్టలక్ష్మి కూడా పెట్టాను, చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. అష్టలక్ష్మి అని చెప్పాను కదండి, ఇది 2400 పడుతుంది. ఇందులో హారం కూడా పెట్టాను. మొత్తం అన్నీ కూడా గాడ్ మోటివ్స్ అండి, గాడ్ మోటివ్ అనమాట.
సో గాడ్ మోటివ్ ఉంటాయి ఇలా. ఇది బాలాజీ గాడ్ అనమాట. సో బాలాజీలోనే ఇంకొకటి మల్టీ కలర్లో వస్తాయి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఆషాఢం ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి హిప్ బెల్ట్స్ అండి. మీకు స్మాల్ సైజ్ కాడ నుంచి జంబో సైజ్ వరకు వచ్చేస్తుంది అనమాట. అడ్జస్టబుల్ ఉంటాయి. సో వచ్చేసి మనకు బ్రాస్లెట్స్ అన్ని, చైన్స్. సో ఇవి వచ్చేసి మోజనైట్ స్టోన్స్ విక్టోరియన్ పాలిష్లో వస్తుందన్నమాట. 2 కలర్స్లో ఉన్నాయి మనకు, మెరూన్ అండ్ గ్రీన్లో. న్యూ లాంచ్ అండి ఇవి. మీకు మిడిల్కి వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ వేసారనమాట. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు విక్టోరియన్ నెక్లెస్ అండి. సో ఇది కూడా మెహందీ పాలిష్, మెహందీ విక్టోరియన్ అండి. మెహందీ విక్టోరియన్ న్యూగా, సారీ న్యూ అంటున్నా మళ్ళీ. సో సోల్డ్ అయిపోయింది లాస్ట్ టైం, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. ఇవి వచ్చేసి మీకు చాందబాలీలో జుమ్కా టైప్ వచ్చిన మెహందీ పాలిష్ ఇయర్ రింగ్స్ అనమాట. Party wear ear rings. ఇవి వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ అండి, విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది. న్యూ డిజైన్స్ ఇందులో 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో బ్యాక్ చైన్ వస్తుందండి. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట, సరిపోతాయి. అంటే చాలామంది మాది హెల్దీ కొంచెం బ్రాడ్ నెక్ అండి, మాకు వస్తుందో లేదో, లింక్స్ ఉంటాయో లేవో అలా అంటూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు పోల్కి అండ్ స్పిన్నర్స్ అనమాట. ఇవి మీకు కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. సో ఇది లాస్ట్ టైం పెట్టినట్టు గుర్తుందండి నాకు, పెట్టానో లేదని షూర్గా చెప్పలేను కానీ బట్ చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది అనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అండి, నావీ బ్లూ వస్తుంది, విక్టోరియన్ పాలిష్ వస్తుంది అనమాట. మీకు చాలా బాగుంటుంది. అంకట్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంటాయి అనమాట. బ్యాక్ వచ్చేసి మీకు సొరక్సీ పర్ల్స్ ఇచ్చేసి ఆ పర్ల్స్ కూడా మీకు ఇలా క్యాప్స్ అనేది ఇచ్చేసాను అనమాట. సో డ్రాప్ లాగా ఇయర్ రింగ్స్కి ఇలా పర్ల్ అనేది ఇచ్చి అసలు చాలా బాగుంది అండ్ చాలా బాగుంటుంది. జస్ట్ ఇమాజిన్ మీరు పట్టు శారీ మీద ఇది వేసుకున్నారంటే ఇమాజిన్ చేయండి, చాలా గ్రాండ్గా ఉంటారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు రీస్టాక్ ఐటమ్ అండి. సో ఇది కూడా మీకు ముత్యాల <clears throat> 2 lines ముత్యాల హారం చైన్ వస్తుందన్నమాట. మిడిల్కి వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. మీకు పోల్ ఇలా వచ్చేసి మీకు కెంపూస్ అనేది ఇచ్చారన్నమాట దీని మీదకు. అండ్ దీనికి మ్యాచింగ్ అండి. ఈ శ్రావణ మాసం పూజలకు బెస్ట్, సింపుల్గా రెడీ అయ్యే ఉండాలంటే బెస్ట్ సెట్ అని చెప్పొచ్చు. కొంచెం బాగా హెవీగా రెడీ అవ్వరు కదండి చాలామంది, ఇష్టపడరు, చాలా సింపుల్గా ఉండాలనుకుంటారు. సో వాళ్ళకైతే సింపుల్గా ఉండాలనుకున్న వాళ్ళకు చాలా బాగా సూట్ అవుతుందన్నమాట.
సో చూసుకోండి, ఇలా ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోండి, మంచి కట్టి తీగతో కస్టమైజ్ చేసింది అనమాట. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సో సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయి మీకు. 1400 are 1450 అనేది కరెక్ట్ ప్రైస్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇలా ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు నక్షి లక్ష్మీదేవి అమ్మవారు అండ్ నక్షి వస్తుంది, నక్షి పాలిష్ వస్తుంది, ప్రీమియం నక్షి క్వాలిటీ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. సో నవరత్నాల్లో ఓపెనబుల్ కడాస్ అనమాట, 2 అండి. సో 2 వచ్చి 800 పడతాయి అనమాట. ఇవి న్యూ లాంచ్. మీరు నవరత్నం కావాలంటే నవరత్న తీసుకోవచ్చు, నవరత్నాల్లో లేదు కెంపుస్లో అంటే మీకు కాస్ట్ కొంచెం తక్కువ పడుతుంది. కెంపులో అయితే మీకు 750 పడతాయి అన్నమాట. ఇలా సైజెస్ అనేది ఎలా అంత సైజెస్ వాళ్ళకి కూడా వచ్చేస్తాయండి. ఇవి వచ్చేసి మీకు కెంపు బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా 800 అండి. ఇందులో మీకు గ్రీన్ కలర్లో, పింక్ కలర్లో ఉన్నాయన్నమాట. క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకు న్యూ లాంచ్ అండి, న్యూ లాంచ్ అనమాట. సో మనకు శ్రావణ మాసం స్పెషల్ అని చెప్పవచ్చు. ఇంకొక బ్యాంగిల్స్ చూపిస్తాను ఉండండి, లక్ష్మీదేవి అమ్మవారిది. అసలు చాలా బాగున్నాయి అంటే చాలా బాగున్నాయని చెప్పొచ్చు. ఇవి లక్ష్మీ నక్షి, లక్ష్మీ అంటున్నా నేను ప్రతిసారి నక్షి అనబోయి తొందరగా అలా వచ్చేస్తుంది. నక్షి అండి, నక్షి పాలిష్ వస్తుంది. మీకు కెంపు స్టోన్ అనేది వస్తుంది అనమాట, రియల్ కెంపు స్టోన్ వస్తుంది. మీకు మల్టీ కలర్లో ఉంది, లేదంటే ప్లెయిన్ ఇలా మీకు ఒకటే కలర్లో కావాలంటే కూడా ఉన్నదనమాట. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అన్నా కదండి, ఇవి న్యూ లాంచ్ అనమాట. ఎలా ఉంటాయంటే కడా, జెంట్స్ వేసుకునే కడా ఉంటుంది కదా, అలా వచ్చేసి ప్లెయిన్గా ఇక్కడ మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారు చూడండి. ఆ స్టోన్స్ కూడా చాలా బాగుంటాయండి, హై క్వాలిటీవి. ఇవి వచ్చేసి పోల్కి బ్యాంగిల్ అనమాట. మీకు ఈచ్ వన్ పడుతుందండి. ఇవి పోల్కి బ్యాంగిల్ మీకు 1 వస్తుంది, 2 కలర్స్లో ఉన్నాయన్నమాట పోల్కీస్లో. అండ్ వేరే డిజైన్లో ఇంకా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. ఇవి ఈ డిజైన్లో వచ్చేసి మీకు 630 రూపీస్ పడతాయి అన్నమాట. సో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇలా. ఇవి కూడా పోల్కి స్టోన్సే వస్తాయి, ప్రీమియం రియల్ పోల్కీసే, నార్మల్ స్టోన్ ఏం కాదండి, నార్మల్ స్టోన్ ఏమీ కాదు, చాలా బాగున్నాయి. న్యూ లాంచ్ అండి ఇవి, న్యూ లాంచ్ అనమాట. మొన్న ఈ టైప్లో కెంపు స్టోన్తో పెట్టాను, అసలు సూపర్ అని అన్నారనమాట. అండ్ చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి, ఆల్మోస్ట్ అవి సోల్డ్ అనమాట.
ఆల్మోస్ట్ సోల్డ్ అవ్వడానికి ఉన్నాయి అనమాట. అండ్ చాలా రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా బాగున్నాయి మ్యామ్ అని చెప్పారు. ఇవి వచ్చేసి కుందన్ ఇయర్ రింగ్స్ అండి. 2 టైప్స్ ఉన్నాయి. కుందన్లో మీకు చాందబాలి టైప్ వచ్చిందనమాట. విక్టోరియన్ పాలిష్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు 1200 రూపీస్ అనమాట. Because ఎందుకంటే ఇవి కుందన్స్ అండి, రియల్ కుందన్స్ అండి. సో కుందన్ కాస్ట్ పడుతుంది మీకు. మీరు కావాలంటే కుందన్స్ తర్వాత ఇయర్ రింగ్స్ని జాగ్రత్తగా కుందన్స్ని రిమూవ్ చేయించుకొని మీరు గోల్డ్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. సో కొరల్స్ చైన్ అండి, 3 లైన్స్ది. మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ ఇచ్చారనమాట. సో మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో బ్యాంగిల్స్ అనమాట. 550 రూపీస్ ప్రైజు, ఓన్లీ 550 అండి. చాలా బాగుంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, దానికంటే బెటర్గా ఉంటాయి రియల్గా మీకు డెలివరీ అయిన తర్వాత. సో నా సొంత డబ్బు కొట్టుకోవడం కాదు, అది మీరు చెప్తేనే బాగుంటుంది. చాలామంది ఇలాగే చెప్తారనమాట. సో నేను చెప్పాలి కదా అని చెప్తున్నానండి, నా సొంత డప్పు కొట్టుకోవడం అయితే కాదు, అలా ఎవరు అనుకోవద్దు. ఇది అసలు బ్యూటిఫుల్ కడ అండి. చూసారా పికాక్ డిజైన్ది, ఇది న్యూ లాంచ్ అనమాట. ఇది కూడా కొత్తగా వచ్చింది లేటెస్ట్గా. అండ్ ప్లెయిన్ బ్యాంగిల్స్లో ఎవరైనా ఇష్టపడితే చూడండి, చాలా సింపుల్గా ఉన్నాయి 2 bangles. So high quality scissors వస్తాయన్నమాట. ఇంకోటి వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి, విక్టోరియన్ పాలిష్ వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు ఇలా ఉంటుంది నెక్ పెట్టుకుంటే. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. కంటి టైప్ వస్తుందండి, కంటి టైప్ నెక్లెస్. ఇంకోటి వచ్చేసి మీకు మల్టీ కలర్లో 1050, ఓన్లీ 1050. మీకు అంకట్ స్టోన్స్ వస్తాయి. క్వాలిటీ అనేది బెస్ట్ ఉంటుంది. పాలిష్ వచ్చేసి మీకు విక్టోరియన్ పాలిష్ వస్తుంది. అంకట్ స్టోన్ విత్ మీకు విక్టోరియన్ పాలిష్ వస్తుంది. Mehndi Victorian. So black black కాదు, మెహందీ విక్టోరియన్ వస్తుంది అనమాట. మోజనెట్స్ నెక్లెస్లో simple necklace with ear rings అండి. So through 2 lines 2 steps necklace అనమాట. మన మిడిల్కి వచ్చేసి మీకు మంచి ఎంబ్రాయిడ్స్ ఇచ్చారు. అదే ఎంబ్రాయిడ్ కాంబినేషన్ ఇయర్ రింగ్స్కి కూడా వచ్చింది. సో ఇది కూడా మీకు ప్రీమియం మెహందీ పాలిష్ వస్తుంది అనమాట. ప్రైస్ అనేది 1400 పడుతుంది, జస్ట్ ఫర్ 1400. ఇది వచ్చేసి మాటీలండి. సో ఇలా మీకు మూన్ షేప్లో ఉంటాయి అనమాట. ఇదండి ఈరోజు మన కలెక్షన్. బాయ్.